Welcome to Namitha News. అమ్మకో ఆలయం నిర్మించిన కొడుకు. అమ్మ జ్ఞాపకాలను గుర్తుకు తెచ్చుకుంటూ అమ్మ జ్ఞాపకాలను మర్చిపోకుండా తన ఇంటి ముందర ఆలయం నిర్మించి తన ప్రేమాభిమానాన్ని చాటుకున్న కదిరివేల్ మొదలియార్. మదనపల్లి పట్టణం ఎన్బిఆర్ లేఅవుట్లో నివాసం ఉన్న కదిరివేల్ మొదలియార్ను పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. తమిళనాడు రాష్ట్రం గుడియాత్తం నుండి బతుకు తెరువు కోసం వలస వచ్చిన బాలకృష్ణ మొదలియార్ కుటుంబం. బాలకృష్ణ మొదలియార్ సొక్కమ్మల్ దంపతులకు ఆరుగురు సంతానం. ప్రస్తుతం వివిధ ప్రాంతాల్లో వివిధ వృత్తుల్లో జీవనం. ఐదవ సంతానమైన కదిరివేల్ మొదలియన్ తన తల్లి అనారోగ్యంతో ఇరవై మూడు మార్చి పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో మరణించడంతో ఆమె జ్ఞాపకాలను గుర్తుకు తెచ్చుకుంటూ కలత చెంది ఆమెపై ప్రేమ అభిమానంతో తన ఇంటి ముందర అమ్మ విగ్రహం ఏర్పాటు చేసి ఆలయం నిర్మించి ప్రతినిత్యం అమ్మను స్మరించుకుంటూ జీవ గమనాన్ని కొనసాగిస్తున్నారు. ప్రతి ఏటా సంవత్సరికం రోజున పలువురికి అన్నదాన కార్యక్రమం నిర్వహించి పలువురికి వస్త్రదానం చేస్తూ పలువురి ప్రశంసలు పొందుతూ పలువురికి ఆదర్శంగా నిలుస్తూ ఉన్న కదిరివేల్ మొదలియార్.
బా ఊ ఊ ఊ.
కదిరివేలండి. మా నాయన పేరు బాలకృష్ణ కదిరివేలు ముదలియారు. నా నాన్నకి పేరు బాలకృష్ణ ముదలియారు. అమ్మ పేరు సొక్కమ్మలు. మేము ఆరు మంది అమ్మకు పుట్టిన వాళ్ళము. నేను ఐదో కొడుకు. నేను మేము తమిళనాడు నుంచి గుడియాత్తం తాలూకా నుంచి మదనపల్లి బతుకు తెరువు మీద చిన్నప్పుడు వచ్చినాము. వచ్చిన తర్వాత ఏదో కూలి పని చేసుకుని బతుకుంటున్నాము. దాని తర్వాత తొంభై ఏళ్ళు మా అమ్మ ఏదో ఆరోగ్య తిరిగి కాలమైంది. దాని తర్వాత అమ్మ గుడి కట్టించి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి వాళ్ళ కష్టం ఏడోడు ఉంటుంది అని పెద్దోళ్ళు చెప్తారు. ఆ కష్టానికి మా అమ్మ పడిన కష్టము మాకు తెలుసు. మాకు అంత కష్టపడి సాగినారు. ఆ సాగిన ఇదిగా అమ్మ ప్రతిఫలంగా అమ్మ ఈరోజు అంత సాధి నిలిచిందంటే ఆ అమ్మ పడి కష్టానికి ఇప్పుడు అవన్నీ ఇప్పుడు పది మంది చూసి ఆమె నమస్కారం చేసుకుంటూ ఆమె పాదాలు ముక్కుంటూ పది మంది వచ్చి చూసుకొని పోతున్నారండి. దాని తర్వాత సంవత్సరం సంవత్సరం అమ్మ పూజ చేసి పసుపు పసుపు జాకెట్లు అన్నదానం చేసి ముందు చేస్తున్నామండి. ఇప్పుడు మా వాళ్ళు ఆయన గారు చేసుకుంటూ ఇప్పుడు చేస్తున్నామండి. మాతా పిత గురు దైవం అందరూ ముగ్గురు మాతాపిత గురువు వదిలేసి నేరు దేవుని దగ్గర వెళ్ళిపోతారు, టెంకాయ కొట్టి పూజ చేసి ఏదో చేస్తారు. అది ఎంత తప్పండి. ఫస్ట్ మాతాపిత గురువు వాళ్ళు ముగ్గురికి మనం ఏం చేయాలా, ఎట్లా ఉండాలా, వాళ్ళకు ఎవరు ఏ పద్ధతిలో ఉండాలని అన్ని చేసుకుని దేవుని దగ్గర పోతేనే దేవుడు కనికరిస్తారు. కానీ మనం వీళ్ళని ముగ్గురు చూడకుండా, ముగ్గురు మనం ఏం పట్టించుకోకుండా నేరుగా దేవుని దగ్గర పోతే అన్ని చేస్తాను అనేది పొరపాటు అండి. నాకు తెలిసిన వరకు నాది పొరపాటు అండి. అందుకు నేను ఫస్ట్ మా అమ్మ గుడి కట్టించి మా అమ్మకి సేవ చేసుకుంటూ మా అమ్మ పాదాలు ముక్కుంటూ ప్రతి పని నేను చేసుకుంటామండి. నమస్కారం.